బోగస్ పెన్షన్దారులకు నోటీసుల జారీపై మధ్యాహ్నం సర్క్యులర్, సాయంత్రం నిలిపివేత. సీఎంఓకు, మంత్రికి తెలియకుండానే జారీ. వైకాపా హయాంలో విచ్చలవిడిగా అనర్హులకు పెన్షన్లు. పెన్షన్లో అనర్హులను గుర్తించామంటూ ఈ మేరకే వారికి నోటీసులు ఇచ్చేందుకు మంగళవారం మధ్యాహ్నం సర్క్యులర్ జారీ చేసిన సర్పు అధికారులు సాయంత్రానికి ఆ సందేశాన్ని నిలిపివేశారు. ముఖ్యమంత్రి కార్యాలయం సంబంధిత మంత్రికి తెలియకుండానే ఈ ఆదేశాలు జారీ చేసినట్లు చేసింది. దివ్యాంగుల పెన్షన్లో ఎక్కువగా అనర్హులు ఉన్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు రాగా ఆ కేటగిరీలో అనర్హులు వివరాలు లేకుండానే తెలియకుండానే మిగతా విభాగాల్లో అర్హత లేని వారి వివరాలను శాస్త్రస్థాయికి పంపించారు. ఇవి కూడా జూలై నెలలో తనిఖీ చేసిన వివరాలను బట్టే వాళ్ళు తనిఖీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇందులో కొన్ని వివరాలు మారే అవకాశం ఉంది. దీంతో నోటీసులు జారీ ప్రక్రియ అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. 3,20,000 మందికి అనర్హులుగా గుర్తించారు. వైకాపా హయాంలో విచ్చలవిడిగా బొక్కసు పెన్షన్లు మంజూరయ్యాయి. వైకల్యం లేకుండా ఉన్నట్లు, చెవుడు లేకుండా వినిపించడం లేదంటూ నకిలీ సదరం సర్టిఫికేట్లు, ధృవపత్రాలను సృష్టించి వేల సంఖ్యలో పెన్షన్లు పొందుతున్నారు. కొందరైతే అన్ని అవకాశాలు బాగున్నా 90% వైకల్యం ఉందంటూ ఏకంగా 15,000 కేటగిరీలోని పెన్షన్ తీసుకుంటున్నారు. ఇలా ప్రతి విభాగంలో వైకాపా నేతల సిఫారసుతో దళారీ వ్యవస్థ కారణంగా అనర్హులకు పెన్షన్లు మంజూరయ్యాయి. వీటన్నిటిపై దృష్టి పెట్టిన అధికారులు అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్న వారి లెక్క తీశారు. ఇటీవల పల్స్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయం చొప్పున ఎంపిక చేసి 11,000 పెన్షన్లు తనిఖీ చేయగా అందులో 563 పెన్షన్లు అనర్హులుగా ఉన్నాయని 3,20,000 మంది అనర్హులుగా తేల్చారు. వైద్యాధికారుల ద్వారా దివ్యాంగుల పెన్షన్ల తనిఖీ.
దివ్యాంగుల పెన్షన్ల తనిఖీకి ప్రస్తుతం జిల్లాల వారీగా ప్రత్యేక వైద్య బృందాలను నియమించి ఉంది. ఈ కేటగిరీలో పెన్షన్లోనే ఎక్కువ అనర్హులు లబ్ధి పొందుతున్నట్లు గుర్తించింది. వీరి పెన్షన్లు తనిఖీ సంబంధించి ఇప్పటికే వైద్యాధికారులు వివిధ విధి విధానాలు రూపొందించారు. దీనికి 2-3 రోజుల్లో ప్రభుత్వం ఆమోదముద్ర వేయనున్నది. రాష్ట్రంలో బదిర్లు చెవిటి విభాగంలో పెన్షన్లు పొందుతున్న వారు 1,11,095 మంది ఉన్నారు. అంగవైకల్యం కింద పెన్షన్ తీసుకుంటున్న వారు 4,28,000 లక్షల మంది ఉన్నారు. కాబట్టి వీరందరికీ కూడా సర్వే చేయడానికి సిద్ధపడుతుంది. వైకాపా ప్రభుత్వంలోనే అక్రమాలు బట్టబయలు. అనర్హులకు భారీగా సదరం ధృవీకరణ పత్రాలు జారీ అనే విషయం వైకాపా ప్రభుత్వ హయాంలోనే గత ఏడాది డిసెంబర్లో అనంతపురం జిల్లాలోనే వెలుగు చూసింది. విచారణలోనూ అది వాస్తవమే అని తెలిసింది. ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లాలోనూ బదిరుల కేటగిరీలో పెన్షన్లు పొందుతున్న వారిలో భారీగానే అనర్హులు ఉన్నారని తేల్చి చెప్పింది. అయితే ఈ యొక్క ఈనాడు పేపర్ వేసే విషయ మీటర్లో ఒకటి, వైద్యుల ద్వారా దివ్యాంగుల పెన్షన్లు తనిఖీ, ఇది ఎలా చేస్తారన్నది మనం వేచి చూడవలసిన అవసరం. అయితే అనర్హులను పూర్తి స్థాయిలో ఈ వేరు వేయాలనే కాన్సెప్టు చాలా బాగా నచ్చింది. అయితే ఇంకొక విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. వికలాంగులు కాకుండా సర్టిఫికేట్లు పొంది ఉద్యోగాలు పొందుతున్న దివ్యాంగులు అనేక మంది ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల్లో దివ్యాంగుల కేటగిరీలో ఉన్న ఉద్యోగులందరినీ కూడా తప్పనిసరిగా వెరిఫై చేసి వారు నిజమైన వికలాంగులు కాకుండానే వికలాంగుల కేటగిరీ, వికలాంగుల కోటాలో జాబులు పొందుతున్నారా, లేకపోతే పదోన్నతులు పొందుతున్నారా, రాయితీలు పొందుతున్నారా అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేయండి. వారిని కూడా ఈ వైద్య అధికారుల ద్వారా ఎవరైతే ప్రస్తుతం ఉద్యోగాలు దివ్యాంగుల కోటాలో చేస్తున్నారో, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారో వారందరినీ కూడా వారి యొక్క సర్టిఫికేట్లను తనిఖీ చేయండి, వారి యొక్క వైకల్యాన్ని తనిఖీ చేయండి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు చేస్తున్న దివ్యాంగుల వల్లనే ఎక్కువ సమస్య వస్తుంది. అందులో ఎక్కువ మంది అనర్హులైన దివ్యాంగులు ఉన్నట్లుగా సమాచారం ఉంది. కాబట్టి వారిపైన దృష్టి పెట్టమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం.